ఈరోజు పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళాచక్రపాణి ఆధ్వర్యంలో సిరిసిల్ల పురపాలక సంఘ పాలకవర్గ సభ్యులు రాజన్న సిరిసిల్ల జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన కలెక్టర్ సందీప్ కుమార్ ఝూ ని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిరిసిల్ల పురపాలక సంఘ పరిపాలనాపరమైన అంశాలపై మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో అదనపు collector Gautami, municipal commissioner Lavanya, B R S party రాష్ట్ర కార్యదర్శి గూడూరి ప్రవీణ్, జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, వైస్ చైర్మన్ మంచె శ్రీనివాస్, కౌన్సిలర్ సభ్యులు మరియు కోఆప్షన్ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి మరియు వివిధ పార్టీల రాజకీయ నాయకులు పాల్గొని గౌరవ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝు గారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
కంగ్రాచులేషన్ సార్. సిరిసిల్ల చాలా పీస్ఫుల్, చాలా అందంగా డెవలప్మెంట్ అయిన ఊరు.
అవునవును, మీరు అందరికీ చూస్తే అదే అర్థమవుతుంది.
కాబట్టి
Thanks thanks
ఏ వివాదాలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, మొత్తం ఎక్కువ వస్త్ర పరిశ్రమ ఉంటుంది ఇక్కడ.
వెంకటేష్.
మేడం ఒకటి కంపౌండ్ ఇవ్వాలి, ఇది ఒకటి నాను
ఒక నిమిషం, ఒక నిమిషం సార్.
ముందర వస్తుంది ఎందుకు
thank you thank you.
Municipal don't forget, మీ చూపు అంతా మా మీద ఉండాలి.
Municipal మున్సిపల్లో చాలా నాలుగో సంవత్సరం పని చేశాను నేను, చాలా అవగాహన ఉంది. మేడం ముందు.
మేడం పడదు కొంచెం అంటే బాగా కొంచెం రైట్.
ఫోటో బాగా కనబడుతుంది.
ఓకే మేడం, కూర్చోండి, ఏదైనా ఉంటే చెప్పండి.
మీరు టైం ఇస్తే పది నిమిషాలు మామూలుగా.
చాలా నాకంటే కూడా హైట్ ఉన్నారు సార్.
ఇది ఫేస్బుక్లో తిరుగుతుంది సార్ ఈ ఫోటో, దేశమంతా తిరుగుతుంది ఈ ఫోటో.
సంతోషం.
ఫోటో తీద్దాం.
చైర్మన్ గారు చిన్న
కూర్చోండి.
మంచి ప్రదేశం, సూపర్ సార్.
అన్నీ బాగా నడుస్తుంది.
సిరిసిల్ల మంచి ప్రదేశం ఇచ్చారు మీరు. బాగుంటుంది.
ఏదైనా ప్రాబ్లం ఉందా మీది?
మా ఏం లేదు సార్, మాకు నిధులు కావాలి అంతే.
గణేష్ ఐడి
ఐదు కోట్ల ఎంత ఉంది దాదాపు?
మీ
మీ ఫస్ట్ ఉంది దేశం కలెక్షన్ ఎంత ఉంది?
మొత్తం కలితే ఫైవ్ ల్యాక్స్
ఎంత శాతం ఉంది మరి? హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తున్నారు.
మొన్న స్టేట్ లెవెల్లో మనకే వచ్చింది సార్.
స్టేట్ లెవెల్లో హండ్రెడ్ పర్సెంట్ మాదే,
హండ్రెడ్ పర్సెంట్.
Hundred percent. కానీ ఖర్చు ఊరు గ్రామాలు కలవడం వల్ల ఖర్చు ఎక్కువ పెరిగిపోయింది కొంచెం.
మిగిలిన గ్రామాలు.
అక్కడ రెవెన్యూ లేదు. మెయింటెనెన్స్ ఒక సంవత్సరానికి ఒక లా- కోటి రూపాయల దాకా అది ఎక్స్ట్రా ఖర్చు వస్తుంది.
అవును
వాళ్ళు భరించకుండా అది మనం ఎయిట్ ఎంఎల్ దాకా మనమే వాడుతున్నాం. ఆ తర్వాత మన స్టాఫ్ దాదాపు మూడు వందల యాభై దాకా స్టాఫ్ ఉన్నది.
అవును.
మొత్తం జిల్లా అయినాక నీట్గా ఉండాలి.
ఫండ్స్ చింత చేయకండి, ఎందుకంటే మన దగ్గర ఫండ్స్ ఉంటే ఇవ్వడం జరుగుతుంది. అది కన్వర్జెన్స్ కింద. So don't worry.
um.